యోగా మరియు డాన్స్ క్లాసుల నిర్వహణ, ఫీల్డ్ ట్రిప్స్, వర్క్ షాప్స్ మరియు అవేర్నెస్. ఏసీ తరగతి గదులు, digital classes, science lab, audio మరియు డాన్స్ క్లాసుల నిర్వహణ, ఫీల్డ్ ట్రిప్స్, వర్క్ షాప్స్ మరియు and correspondent U V S Lakshmidevi, M A, M E D, M A.
J Dhruvajul. P Sandhya. Third prize goes to M Avani.
వస్తున్నాడు అంటే.
Right.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, కృష్ణుడు వచ్చాడే.
అందుకని మా మే మా మేయర్ గారు అని స్వతంత్రంగా పిలిచాం మేడం. మేడం గారికి కృతజ్ఞతలు. పిలవగానే మన యొక్క డ్రీమ్స్ మహోత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చినందుకు thank you madam. అలాగే మన డైనమిక్ ఎస్పీ గారు దామోదర్ గారి, ఈరోజు నగరం ఇంత ప్రశాంతంగా ఉందంటే, ఈరోజు నేను సీసీ కెమెరాలు కూడా లోకు- లేకుండా స్కూల్ నడుపుతున్నానంటే నైటు, దానికి కారణం మా ఎస్పీ గారు. చాలా చక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే మనకున్నటువంటి డిసిప్లైను. హెల్మెట్ లేకుండా కనీసం నన్ను ఎస్పీ గేట్ కూడా లోపలికి రానివ్వలేదండి. నిన్న ఇన్విటేషన్ తీసుకొని వెళ్తే S P office camp first time నాకు తెలిసి, నాకు ఊహ వచ్చిన తర్వాత ఎస్పీ ఆఫీస్ గేట్లోకి స్వతంత్రంగా వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే నేను మా నాన్నగారు పోలీస్ ఫీల్డ్లోనే ఉన్నారు, మా హస్బెండ్ పోలీస్ ఫీల్డ్లోనే ఉండేలేక అలా వెళ్ళిపోయేదాన్ని. నిన్న నేను ఇన్విటేషన్ కార్డు తీసుకెళ్తే గేట్ బయట ఆపేశారు. ఏం సార్ ఎందుకు ఆపుతున్నారంటే హెల్మెట్ లేదు మేడం అన్నారు. అందుకని మళ్ళీ బండి బయట పెట్టి లోపలికి నడుచుకుంటా వెళ్ళాం. సో అంత డిసిప్లైన్గా ఉన్నటువంటి ఎస్పీ గారు మధ్యాహ్నం సార్ వచ్చారు, వేరే ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మధ్యాహ్నం మన స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. సాయంత్రం కొంచెం పని ఉండటం వల్ల సారు రాలేకపోతున్నారు. కానీ సారు మన స్కూల్ మీద ఉన్నటువంటి అభిమానంతో, అలాగే ఇక్కడ విద్యార్థుల పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలతో సారు గారి సతీమణి అయినటువంటి నర్మదా నాయుడు గారిని పంపించారు. మేడం గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆడుతూ ఉన్నారు. రీసెంట్గా last year twenty twenty three twenty ఫోర్లో మన దగ్గర టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది. బాబు అక్కడ గేమ్ ఆడుతున్నారు కాబట్టి వాళ్ళ పేరెంట్ రావడం జరిగింది. వాళ్ళకి సార్ గారికి మేడం గారి చేతుల మీదుగా మెమంటో ప్రజెంట్ చేస్తుంది.
Good evening all of you. Welcome to Dreams Mahotsav twenty twenty five. నేను డ్రీమ్ స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను, seventeen eighteenth batch. State first rank వచ్చిన తర్వాత నాకు ప్రతిభ అవార్డు అనేది వచ్చింది. అది కేవలం మా మేడం ద్వారా వచ్చింది. దాని తర్వాత నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ కూడా సంపాదించాను. మా మేడం యొక్క హార్డ్ వర్క్, ఫ్యాకల్టీ అందరూ సపోర్ట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. Thanks for giving this opportunity.
Please all of you.
పర్సెంటేజ్ సాధించినటువంటి మా పూర్వ విద్యార్థి బి యజ్ఞషణ్ముఖ్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
Our dream school next.
Kumar గారు, శివకుమార్ గారు, వెంకటేశ్వర్లు గారు, ఉమామహేశ్వరరావు గారు, రాజశేఖర్ గారు, చందు గారు, విజయ్ కుమార్ గారు, డెమ్ము గారు, మణికంఠ గారు, కోటిరెడ్డి గారు, వెంకటేష్ గారు, శ్రీకాంత్ గారు, రమేష్ గారు, వెంకయ్య గారు, వెంకటేశ్వర్లు గారు. Please sir, please.
ఒక గోల్ ప్రతి ఒక్కరికి కూడా, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ చిన్నప్పటి నుంచి కూడా ఎవరైనా పెద్దవాళ్ళు ఎదురయ్యేటప్పుడు అమ్మ నువ్వేం అవ్వాలనుకుంటున్నావు, ఏం చదవాలనుకుంటున్నావు అంటే ప్రతి ఒక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఒక కల ఏమిటనంటే నేను డాక్టర్ అవ్వాలనో, ఒక ఇంజనీర్ అవ్వాలనో, లేదంటే ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఇలాగ రకరకాలుగా మన యొక్క మనకి ఏది అవ్వాలనుకుంటున్నా ఒక కోరిక అనేది చిన్నప్పుడే మన మనసులోకి రావడం ఉంటుంది. అయితే అందరూ కూడా దాన్ని సాధించలేరు. కానీ మరి కొంతమంది అయితే సాధనే మనకి ముఖ్యంగా కావాల్సింది. కాబట్టి ఆ యొక్క గోల్ రీచ్ అయ్యేంత వరకు కూడా కష్టపడి చదువుతూ ఆ సాధించేటప్పుడు మరి ఆ యొక్క గుర్తింపు వచ్చేటప్పుడు తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువగా గర్వపడేది టీచరే. మీకు చదువు చెప్పిన విద్యా సంస్థే, అలాగనే టీచర్సే. ఇందాక ఒక అమ్మాయి వచ్చి చెప్పింది, నేను ఇంత ఈ స్థాయికి వచ్చానంటే కారణం మా లక్ష్మీ మేడం అని చెప్పేసి. అంటే అట్లాగా ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా కూడా అరే ఒరే అని పిలిచి మన దగ్గరకు తీసుకుని అరే అని పిలవంగానే పలికేది మరి కలెక్టర్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద పొజిషన్లు ఎవరున్నా కూడా ఆ ఒక్క విద్యార్థికి ఆ ప్రేమించే తత్వం ఉండేది ఒక టీచర్కి మాత్రమే. వాళ్ళు బాగా ఎదిగేటప్పుడు గర్వపడేది కూడా పేరెంట్స్తో పాటు టీచర్సే. అయితే ఈరోజు నేను కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చినారు కాబట్టి వాళ్ళకి నేను ఇచ్చే సలహా సూచనలు ఏమిటంటే, పిల్లల్ని చదివించండి, దాంతోపాటు డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో లేనిది డిసిప్లిన్. ఎందుకంటే మనము అతి గారాభం చేత పిల్లల్ని ఏది అడిగినా అడగకుండానే వాళ్ళకి అన్నీ ఇచ్చి కష్టం అంటే ఏంటో, కష్టం యొక్క విలువ అంటే ఏమిటో తెలియకుండా పెంచుతున్నారు ఈనాటి పేరెంట్స్. ఎందుకంటే ఒకప్పుడు మనం అన్నీ కూడా ఉమ్మడి కుటుంబాలు, పెద్దవాళ్ళ దగ్గర, అత్తమామల దగ్గర, అంటే తాతయ్య అమ్మమ్మ నానమ్మల దగ్గర పెరిగినటువంటి మనము ఈ రోజున మరి చిన్న కుటుంబాల దగ్గరకు వచ్చినాయి. తర్వాత తల్లి తండ్రి మేమిద్దరము మాకిద్దరు, కొంతమంది అయితే ఒకళ్ళే కంటున్నారు. ఇలాగా ఒక బిడ్డే కదా ఇద్దరే కదా అనే ఉద్దేశంతో వాళ్ళని మనం ఇతరులతో పోల్చి, మన పక్కింటి వాళ్ళతోటో ఎదిరింటి వాళ్ళతోటో పోల్చుకుంటూ వాళ్ళకన్నా మంచి లైఫ్ ఇవ్వాలి, వాళ్ళకన్నా మంచి వస్తువులు ఇవ్వాలి, వాళ్ళకన్నా మంచి స్కూల్స్లు ఇవ్వాలి, వాళ్ళకన్నా ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఇదే మనకు నిరంతరము కూడా పేరెంట్స్ అందరూ చేస్తున్న పని ఏమిటంటే, పక్క వాళ్ళకన్నా కూడా నా బిడ్డకి ఎక్కువ ఇవ్వాలి, అన్నీ ఇవ్వాలి, ఇలా ఇవ్వాలి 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 అనే ఉద్దేశమే తప్ప బిడ్డకి మనం ఇవ్వడమే కాదు, బిడ్డ నుంచి కూడా ఇతరులకు ఇవ్వడము లేదంటే తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా నేర్పించాలనే విషయాన్ని ఈరోజు ఏ తల్లిదండ్రులు కూడా గుర్తించడం లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, పిల్లలు స్కూల్కి ప్లే స్కూల్కో దేనికో జాయిన్ చేస్తున్నారు. తర్వాత ఇంక అప్పటి నుంచే మంచి స్కూల్ వేట జరుగుతుంది. అసలు ఈనాడు స్కూల్స్ అయితే ఇంటర్వ్యూస్ చేస్తున్నారు పేరెంట్స్ని. అంటే పిల్లల కన్నా ముందు పేరెంట్స్ చదువుకోగలగాలి. ఎందుకంటే వాళ్ళకి స్కూల్స్లో ఏదైనా పాఠాలు చెప్పారని అంటే ఇంటికి వచ్చిన తర్వాత తిరిగి ఏం చెప్పారు నాన్న, ఏం చెప్పారమ్మా అని చెప్పి అడిగి వాళ్ళకి తెలియకపోతే చెప్పగలిగే స్థాయి పేరెంట్స్లో ఉండాలి. కానీ ఈ రోజున పేరెంట్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళు ఏదో చిన్న చితగా ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు పిల్లల యొక్క చదువు విషయాన్ని పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకు లేరంటే వాళ్ళు బిజీ లైఫ్. కానీ దీని ద్వారాగా నష్టపోయేది ఎవరంటే మనము, మన పిల్లలే. ఎందుకనంటే మన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ
ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. సార్ రాలేకపోయారు, కొన్ని ముఖ్యమైన పనులు ఉండడం వల్ల కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి.
ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది మేయర్ గారు చెప్పారు, మనం అందరం పిల్లల్ని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాము అని అంటే మొట్టమొదటిగా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే ఆన్సర్ చదువుకోవడానికి అని చెప్పి. కానీ చదువు ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు నాలుగు పిల్లర్స్ ఉంటాయి స్కూల్కి పంపించడానికి ఒక మెయిన్ కారణం. ఎందుకంటే చదువు ఒక్కటే ఇంపార్టెంట్ అని అనుకుంటే మనం ఆన్లైన్ ఇప్పుడు అందరికీ ఆన్లైన్ అందుబాటులో ఉంది, ఆన్లైన్లో చదువుకోవచ్చు. కానీ స్కూల్కే వెళ్ళి ఎందుకు చదువుకోవాలి అని అంటే మొదటిది క్రమశిక్షణ నేర్పిస్తుంది. స్కూల్కి వస్తే మనం చిన్నప్పుడు చదువుకున్నాము రైమ్స్లో, తెలుగు రైమ్స్లో పొద్దునే లేవాలి, బ్రష్ చేసుకోవాలి, గ్లాసుడు పాలు తాగాలి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. సో ఆ క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మనకు నేర్పించేది ఫస్ట్ స్కూల్కి వెళ్ళడం అలవాటైతే పొద్దునే లేవడం ఒక క్రమబద్ధీకరణతో మనకు అవన్నీ అలవాటు అవుతాయని చెప్పేసి అనేది క్రమశిక్షణ. రెండోది స్నేహపూరితమైన వాతావరణం కలుగుతుంది. తోటి పిల్లలతో ఎలా మెలగాలి, వాళ్ళ నుంచి I mean రేపు సొసైటీకి బయటికి వెళ్ళిన తర్వాత అందరితో స్నేహంగా ఎలా ఉండాలి అని అనేది నేర్పిస్తుంది. మూడోది టీచర్లని పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అని అనేది స్కూల్ మాత్రమే నేర్పిస్తుంది. నాలుగోది పిల్లలు వాళ్ళతో ఈక్వల్గా వాళ్ళు షేరింగ్ నాలెడ్జ్, మిగతా పిల్లలతో ఎలా మన నాలెడ్జ్ని వాళ్ళతో ఎలా షేర్ చేసుకోవాలి, వాళ్ళకి తెలిసినటివి మనం ఎలా నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి అనేటివి నేర్పించేటివన్నీ కూడా స్కూల్ మాత్రమే. ఇంటర్నెట్లోనో ఆన్లైన్లో చదువుకుంటే చదువు మాత్రమే వస్తుంది కానీ ఈ నాలుగు రావు. ఇవన్నీ ఉంటేనే చదువు తక్కువైనా కూడా సరే సమాజంలో మంచిగా అందరి దగ్గర మంచి మన్ననలు పొందుతామనేది నా ప్రత్యేకమైన నా నమ్మకం. ఇంకపోతే తల్లిదండ్రులకి ఒక చిన్న సూచన ఏంటి అని అంటే, మా పిల్లవాడిని కొట్టకండి, మా పిల్లవాడిని తిట్టకండి, వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఫీల్ అవుతున్నారు. ఏ రోజైతే మీ పూర్తి బాధ్యతని టీచర్ల మీద కానీ మీరు ఎప్పుడైతే నమ్మకంతో పెడతారో వాళ్ళెవ్వరికి ఎవరి మీద కక్షపూరితమైన ఆలోచనలు ఎప్పుడూ ఉండవు. ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళని ఈక్వల్గానే చూస్తారు. సో వాళ్ళ మీద కొంచెం నమ్మకం ఉంచి మీరు కానీ చెప్తే పిల్లలు మీకు తీసుకొని వచ్చి కంప్లైంట్లు చెప్పరు టీచర్ల మీద. ఎప్పుడైతే వాళ్ళ మీద నమ్మకంతో పూర్తిగా వదిలికి వదిలిపెడతారో, చదువు మీ బాధ్యత అండి, క్రమశిక్షణ మీ బాధ్యత అండి, మీ మీద మాకు నమ్మకం ఉందని చెప్తారో పిల్లలు కూడా దాన్ని ఫాలో అవ్వడానికి నేర్చుకుంటారు. లేదంటే ప్రతి చిన్న వాళ్ళు ఇప్పట్లో ఎలా ఉంది అని అంటే టీచర్లు కానీ ఏదైనా ఒక మాట అనాలి అని అంటే ఆ స్టూడెంట్స్ని ఆ నెక్స్ట్ డేనే పేరెంట్స్ ఎక్కడ వచ్చేస్తారని భయపడుతున్నారు. సో ఆ ఫ్రీడమ్ టీచర్లకు ఇవ్వండి, మీ పిల్లల భవిష్యత్తు మీరు అనుకున్న దానికన్నా చాలా రెట్లు బాగుంటుంది. Thank you. రేపటికి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. ఇలానే వాళ్ళ జీవితాల్లో కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ సంస్థని వాళ్ళు ఒక మంచిగా గుర్తింపు తీసుకురావాలని స్టూడెంట్స్ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Choreographer, choreographer please be ready with four. Song number twenty nine.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.